నమస్కారం, Rudra News కు స్వాగతం. కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం రేకొండ గ్రామంలో గ్రామ శాఖ అధ్యక్షులు గాజపాక సునీల్ ఆధ్వర్యంలో బీసీ సంక్షేమ శాఖ, రాష్ట్ర రోడ్డు రవాణా శాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ జన్మదిన వేడుకలు బుధవారం రోజున ఘనంగా నిర్వహించారు. కేక్ కట్ చేసి, స్వీట్లు పంపించేసి అనంతరం కాంగ్రెస్ నాయకులు, మహిళలు మాట్లాడుతూ మంత్రి పొన్నం ప్రభాకర్ ఆయురారోగ్యాలతో ఉండాలని, ఇంకా మరెన్నో ఉన్నత పదవులు పొందాలని ఆ భగవంతుని ప్రార్థించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ యూత్ జిల్లా కార్యదర్శి నరేష్, మాజీ సర్పంచ్ పిట్టల రజిత శ్రీనివాస్, మహిళా అధ్యక్షులు లావణ్య, పరపాటి జైపాల్ రెడ్డి, వర్ణ కొండల్ రెడ్డి, బొడ్డు నాగేశ్వరరావు, చాడ వీరారెడ్డి, చాడ వేణు, బోయిని లక్ష్మణ్, మల్లారెడ్డి, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, మహిళలు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
అదే ఫోన్ చేస్తున్నా.
పెట్టేసి పెట్టు.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
పొన్నం ప్రభాకర్ అన్న గారి నాయకత్వం! పొన్నం ప్రభాకర్ అన్న గారి నాయకత్వం! పొన్నం ప్రభాకర్ అన్న గారి నాయకత్వం! కాంగ్రెస్ పార్టీ! కాంగ్రెస్ పార్టీ!
కట్ చేయరు.
Happy birthday.
వెనక చింటి, వెనక, వెనక.
Happy birthday.
Party కాదే, సార్ది. నేను సార్ అన్నట్టు.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం! వర్ధిల్లాలి! పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం! వర్ధిల్లాలి! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
కేక్ తినిపించుకోరి.
కొంచెం కొంచెం పెట్టు.
కంటిన్యూ అయితే వీడియో రికార్డ్ అవుతుంది కదా. అట్లా. రైతక్క పెట్టు. ఓకే, నడుస్తూనే ఉన్నది వీడియో. కంటిన్యూ కానీ ఇది.
నడుతుంది అన్న, వీడియో నడుతుంది.
పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం!
ఓకే.
పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం!
Okay, okay. ఉండు. నా దగ్గర దగ్గర ఉండు. ఓకే.
9:30 టైం చెప్పిన కదా.
ఓకే. ఇటు అట్లా.
రోజు శుభదినం. ఎందుకంటే మన యువనేత మన పొన్నమన్న గారి జన్మదిన. మన రేకొండ తరపున అందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాం మన పొన్నమన్న గారికి రేకొండ తరపున. ఇంకో విషయం ఏంటంటే మన పొన్నమన్న గారు మన రాష్ట్రానికి మన తెలంగాణ ఇచ్చిన ఉద్యమకారుడు కాబట్టి అందరికీ మన రేకొండ తరపున మన ఆయనకు మనకు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. ఈరోజు అందరూ భాగస్వాములైనందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
నేడు చిగురుమామిడి మండలం రేకొండ గ్రామంలో రాష్ట్ర రవాణా శాఖ మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు, యువ నాయకులు పొన్నం ప్రభాకరన్న గారి జన్మదిన సందర్భంగా రేకొండ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు అన్నగారి జన్మదిన శుభాకాంక్షలు మరి రేకొండ గ్రామంలో ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించినటువంటి నేత, పెప్పర్ స్ప్రేకు దాడి గురై తెలంగాణ ఉద్యమంలో ముందుండి ఉద్యమాన్ని నడిపించి ముఖ్యమైన పాత్ర పోషించినటువంటి మన నాయకుడు పొన్నం ప్రభాకర్ అన్న గారు. అదేవిధంగా అన్న ఈరోజు ఈ హుస్నాబాద్ కాన్స్టిట్యున్సీలో గెలవడం, మినిస్టర్ కావడం మా యొక్క నియోజకవర్గ ప్రజల అదృష్టంగా భావిస్తూ, అదేవిధంగా రానున్న కాలంలో ప్రభాకర్ అన్న గారు ఇంకిన్ని పదవులు అలంకరించి ఈ యొక్క నియోజకవర్గాన్ని ముందంజలో ఉండాలని కోరుకుంటూ మరొకసారి మా యొక్క గ్రామం తరపున అన్నకు జన్మదిన శుభాకాంక్షలు.
మన గౌరవ ఎమ్మెల్యే అయినటువంటి మన పొన్నం ప్రభాకర్ అన్న గారికి, అట్లే మన బీసీ రవాణా శాఖ మినిస్టర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మా ఊరి తరపున, మన కాంగ్రెస్ కార్యకర్తల తరపున కూడా అందరికీ ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతోని, ఇంకా ఆయుర ఆరోగ్యాలతోని ఇంకా పైకి ఉన్నత స్థాయిలో ఎదగాలని చెప్పేసి కోరుకుంటున్నాము. ఆయనకు ఎప్పుడు ఎల్లప్పుడూ దేవుడు ఆశీస్సులు ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాము.
కార్యకర్తలందరం పొన్నం ప్రభాకర్ గారి జన్మదిన శుభాకాంక్షలు జరుపుకుంటున్నాం.
తెలంగాణ మంత్రిమాన్యులు శ్రీ పొన్నం ప్రభాకర్ అన్న గారి జన్మదిన వేడుకలు మన చిగురుమామిడి మండలం రేకొండ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ శాఖ ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగినది. మంత్రిమాన్యులు గారు నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో ఉండాలని ఆ భగవంతుని కోరుతూ మంత్రివర్యులకు రేకొండ కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. జై పొన్నమన్న.